నమస్తే రైతన్నలారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతన్నలారా చూడండి, టమాటా చెట్లకి ఈ క్లైమేట్కి చీడ పీడ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క రైతు నేను చెప్పే జాగ్రత్తలను పాటించి మందు కానీ పిచికారీ చేసుకుంటే సూపర్ రిజల్ట్ అయితే ఉంటుందన్న. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. వీడియోని చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ విషయాన్ని ఈ అమూల్యమైన విషయాన్ని 10 మంది రైతులకు తెలియజేయండి, షేర్ చేయండి అన్న. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి రైతన్నలారా, టమాటా చెట్లు అయితే గ్రోత్ అయితే బాగుందన్న, గ్రోత్ ఉంటుంది. వర్షాకాలం కాబట్టి చీడ పీడల వల్ల చెట్లు చాలా నష్టపోయేదానికి ఆస్కారం ఉంది. అందువల్ల ఈ వీడియోలో ఒక ముఖ్యమైన విషయం చెప్తాను, అందరూ తూచా తప్పకుండా పాటించి మందు కానీ స్ప్రే చేసుకుంటే పంట అనేది నీట్గా రావడానికి ఆస్కారం ఉంది. ప్రతి ఒక్క నెలలో అమావాస్య పౌర్ణమి అనే 2 రోజులు ఉంటాయన్న. అందువల్ల ఈ రోజు కానీ మనం మందు పిచికారీ చేసుకుంటే చీడ పీడతో పాటు తెల్లదోమ పచ్చదోమ అనేది పోవడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఈరోజు పిచికారీ చేసుకోవాలంటే ఈరోజు అమావాస్య కాబట్టి చీకటి ఎక్కువ ఉండడం వల్ల ఈ చీడ ఈ దోమ కానీ తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఈ చీకటి ఎక్కువ ఉండడం వల్ల వేరే చోట పోవడానికి ఆస్కారం ఉండదు, చెట్టు ఆకుల పైన ఉంటుంది. కాబట్టి ఈరోజు మాత్రం పిచికారీ చేసుకుంటే ఆ చీడ పీడ చెట్టు ఆకుల పైన నాకినప్పుడు కానీ ఆకులను తిన్నప్పుడు కానీ మందు స్ప్రే చేసుకుంటే ఈరోజు మాత్రం పక్కాగా రిజల్ట్ ఉంటుందన్న. చనిపోవడానికి ఆస్కారం ఉంది, చీడపీడ పోవడానికి కూడా ఆస్కారం ఉందన్న. దయచేసి ప్రతి ఒక్క రైతు అమావాస్య పౌర్ణమి రోజుల్లో పిచికారీ చేసుకోండి, సూపర్ రిజల్ట్ అయితే ఉంటుంది. చీకటి ఎక్కువ ఉండడం వల్ల.